అందరికీ నమస్కారములు. Welcome to Radha Krishna music channel by Radha Naani గారు. మనం మాయామాళవగౌళ రాగం రాగ శీర్షిక రాగప్రవాహ శీర్షికగా క్రింద మాయామాళవగౌళ రాగం యొక్క పార్ట్ నైన్త్ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందు అంతకుముందు మనం శివమత్ భైరవ్ యొక్క రాగ లక్షణాలు చెప్పడం జరిగింది. దాని యొక్క ఆరోహణ అవరోహణ మళ్ళీ ఇంకొకసారి ప్లే చేస్తూ నెక్స్ట్ రాగంలోకి వెళదాం. స రి గ మ ప ద ని స స ని ధ ప మ గ మ రి గ రి స. ఇది ఆరోహణ అవరోహణ. పకడ్ గ మ ప మ గ మ రి గ రి స. ఆల్రెడీ మనం ఆరోహణ అవరోహణ పక్కటి గురించి చెప్పడం జరిగింది. ఇంక తర్వాత రాగం మంగళ భైరవ్, మంగళ భైరవ్. ఇది భైరవి దాట్లోని రాగమే. అయితే యాక్చువల్గా ఇందులో చక్రవాక రాగంలో నుంచి స్వరాలు వస్తాయి. పదహారవ మేళకర్త. శుద్ధరిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైవతము ఈ స్వరాలు వస్తాయి. ఈ మంగళ భైరవి అనేటువంటిది ఔడవ సంపూర్ణ రాగం. వాదీస్వరమేమో పంచమము, సమాధీస్వరమేమో షడ్జమము. అని ఇందులో వచ్చేటటువంటి స్వరములు సా, రివన్, మావన్, ప, దాటు అండ్ షడ్జము, ఇవే స్వరాలు వస్తాయి. అంటే సరిమ పదస సదపమగ సరిస, ఈ ఆరోహణ అవరోహణ ఉండేటటువంటి రాగం. ఈ రాగాన్ని మన కర్ణాటక సంగీతంలో కళావతి రాగం అని అంటారు. ఇది కూడా పదహారవ మేళకర్త అయినటువంటి చక్రవాక జన్యం. ఈ కళావతి కళావతి అనే రాగం. ఈ కళావతి అనే రాగం పదహారవ మేళకర్త రాగం. ఇందులో త్యాగరాజ స్వామి వారి కీర్తన కూడా రాయడం జరిగింది. అయితే హిందుస్థానీ వారి కళావతి వేరేది, హిందుస్థానీ కళావతి రాగం వేరు. ఆ కళావతి కర్ణాటక సంగీతంలోని వలజి రాగానికి దగ్గరగా ఉంటారు. అంటే ఇంచుమించు అదే రాగం, వలజన్న అదే అనమాట. అది ఔడవ రాగము, ఔడవ ఔడవ రాగం. ఆరోహణలో ఐదు స్వరాలు, అవరోహణలో ఐదు స్వరాలు ఉంటాయి. అది హరికాంబోజి జన్యం. అది అదే దాన్ని ఏమంటామంటే ఖమాస్ దాట్ అంటారు హిందుస్థానీ సంగీతంలో. అది సగప ధనిస సనిద పగస అని వస్తుంది అనమాట. స వలజి రాగం అన్న కళావతి అన్న ఒకటే. స గ ప ద ని స సా ని ద ప గ స, ఇదనమాట రాగ్ కళావతి. హిందూ కర్ణాటక సంగీతంలో వలజి వలజి రాగం అంటారు అనమాట. స గ ప గ ప ద ప గ ప ద ని స సా ని ద ప గ స. ఇది దీనికి రిషభాన్ని తగిలించినట్టయితే, రీవన్ తగిలించినట్టయితే ఇది మలయమారుతం అవుతుంది అనమాట. అది సరి గ ప ద ని స సా ని ద ప గ రే స. కొండ అది కొండగాలి తిరిగిందని రాగం పాట అనమాట. ఇది కొండగాలి తిరిగింది గుండె బూసులాడింది. కొండగ కొండగ కొండగాలి తిరిగింది గుండె ఊసులాడింది, గోదావరి వరదలాగా కోరిక చెలరేగింది అనే పాట ఈ మలయమారుత రాగంలోనే ఉన్నది. ఇవన్నీ మళ్ళీ తర్వాత రాగాల గురించి చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకుందాం. అయితే ఇప్పుడు ఎంతకే మనం మంగళ భైరవ్ మంగళ భైరవ్ మంగళ భైరవ రాగం గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ ఆరోహణలు ఐదు స్వరాలు ఏంటయ్యా అంటే స రే మా ప ధ స స ధ ప మ గ స రే స. సరి మ ప ధ స స ధ ప మ గ సరి స. మళ్ళీ ఇంకొకసారి వన్స్ అగైన్ స రే మ ప ధ స స రే మ ప ధ స స ధ ప మ గ స రే స. నేను పక్కట మ ప ధ మ రే స స రే గ రే స మ ప ధ మ రే స రే గ రే స మ ప ధ మ రే స రే గ రే స. ఇది మంగళ భైరవి అనేటువంటి రాగం. దీని తర్వాత రాగం పేరు భైరాగి భైరవ్. ఇలా భైరాగి లేదా భైర భైరాగి భైరవ్ అంటారు. ఇది భైరవ దాంట్లోకే వస్తుంది ఇది కూడా. దీన్ని మనకి అరబిక్లో ఇన్సేన్ ఇన్సేన్ రాగం అంటారు వాళ్ళు. అరబిక్ మ్యూజిక్లో కూడా ఉంది ఈ బైరాగి రాగం. మన కర్ణాటక సంగీతంలో ఏమో రేవతి అంటారు మనకి. ఆ రేవతి అందరికీ మనకు తెలుసున్న రాగమే ఇది. రేవతిలో రివన్, మావన్, నీటు వస్తాయన్నమాట. అంటే శుద్ధ రిషభము, శుద్ధ మధ్యమము, కైశికి నిషాద స్వరాలు షడ్జమ పంచములతో కూడా వస్తాయి. సరి మ ప ని స ని ప మ రే స ని ప ని స రే స రి మ ప ని స ని ప మ రే స. వాదీస్వరమేమో మధ్యము, సమాధీస్వరమేమో షడ్జము. ఇది ఔడవ ఔడవ రాగము. ఐదే స్వరాలు వస్తాయి. సరి మా ప ని స స ని ప మ రే స. ఇది బైరాగి భైరవ్, బైరాగి భైరవ్ లేదా రేవతి. కర్ణాటక సంగీతంలో రేవతి అంటారు. అదే అరబిక్ మూవీ సంగీతంలో ఇన్సెన్ మ్యూజిక్ అంటారు. జపాన్ వాటిలోనూ కూడా ఈ రాగాలన్నీ కూడా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నప్పుడు మనం చెప్పుకున్న రాగాలన్నీ కూడా మన కర్ణాటక సంగీతంలోనే కాదు, హిందుస్థానీ సంగీతంలోనే కాదు, వెస్ట్రన్ మ్యూజిక్లో ఇవన్నీ ఉన్నాయి. మాయామాళవగౌళ రాగాన్ని డబుల్ హార్మోనిక్ మేజర్ అని ఇట్లా చాలా పేర్లు ఉన్నాయి. అదే వకుళాభరణం దాన్ని ఏమంటారంటే దాన్ని ఫ్రిజియన్ డామినెంట్ రాగం అని అంటారు. ఇలా వెస్ట్రన్ మ్యూజిక్లో చాలా పేర్లు ఉన్నాయి. డెబ్బై రెండు మేళకర్తలకి కూడా డెబ్బై రెండు స్కేల్స్ ఉన్నాయి వాళ్ళకి. వెస్ట్రన్ మ్యూజిక్లో కొన్ని స్కేల్స్ ఉన్నాయి. అవి మనం వచ్చిన సందర్భం వచ్చినప్పుడు చెప్పుకుందామా. అలాగా ఈ భైరాగి భైరవ్ లేదా రేవతి రాగం, కర్ణాటక సంగీతంలో రేవతి రాగం. ఇందులో పాటలు మనకి చాలా పాటలు ఉన్నాయి.